U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు, ముఖ్యంగా మాస ఫలితాల ద్వారా మనందరికీ సుపరిచితులు. చాలా చక్కటి వివరణ ఇస్తూ ఉంటారు శివప్రసాద్ గురువు గారు. ఈ మాసానికి, భాద్రపద మాసానికి సంబంధించి విశిష్టత ఏమిటి, ఇందులో వచ్చే ముఖ్యమైన పండుగలు ఏమిటి, మనం ఎలా చేసుకోవాలి పండుగల్ని, దాని యొక్క ప్రాధాన్యత, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు చేయబోయే ఈ వీడియోస్లో మీరు చూస్తారు. తప్పకుండా ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. గురువుగారి దగ్గర జాతకాలకు సంబంధించి కానీ, వాస్తుకు సంబంధించి కానీ మీరు ఏదైనా కనుక్కోవాలి అనుకున్నా, చూపించుకోవాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. గురువుగారు అందుబాటులోకి వస్తారు. మీ జాతకాలని ఖచ్చితంగా చూసి మీరు ఏ ఏ రెమెడీస్ చేసుకోవాలి ఏమిటి అనేది గోప్యంగా ఉంచి మీకే చెప్పడం జరుగుతుంది. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురువుగారు, వినాయక పూజ విశిష్టత అంతా కూడా చెప్పారు. ఇక నిమజ్జనం, నిమజ్జనం అసలు ఇంట్లో ఉన్నవి మీరు అన్నట్టుగా మూడు రోజులకి చేస్తే సరిపోతుందా? ఒక్క రోజుకు కూడా తీసేసే వాళ్ళు ఉంటారు కొంతమంది, ఒక రోజే పెట్టుకొని మరుసటి రోజే నిమజ్జనం అలా చేసుకోవచ్చు అంటారు. ఈ నిమజ్జనం చేసే క్రమంలో బయట పెట్టే విగ్రహాలు కానివ్వండి, పాటించాల్సిన నియమాలు ఏమిటి, వాళ్ళు నిమజ్జనం టైంలో ఎలా ఉండాలి, ఎంత భక్తి శ్రద్ధలతో ఆ నిమజ్జనాన్ని చేయాలి చెప్పండి.
అమ్మ, పూజ చేసేటప్పుడు ఎంత శ్రద్ధగా అయితే మనం ఆచరిస్తామో వినాయకుణ్ణి, ఆ వినాయక ప్రతిమను ఉద్వాసన అనేటువంటిది అక్కడే మంత్రంలోనే చెప్తాం. ఎప్పుడు మళ్ళీ మూడు రోజులకా లేకపోతే మరుసటి రోజే మన సౌకర్యాన్ని బట్టి ఉద్వాసన చెబుతున్నామా, లేకుంటే ఐదు రోజులకు తీస్తున్నామా, ఏడు రోజులకు తీసేయరు కానీ తొమ్మిది రోజులకు తీసేయడం కానీ పదకొండు రోజులకు కానీ ఇలా సంఖ్య ఉంటుంది.
అవును.
గణపతిని అంతకంటే మనము పెట్టుకొని చేయగలిగినటువంటి శక్తి ఉండదు.
భరించలేము.
ఎందుకంటే అది వేరు, అది ఒక వ్రతం. అందుకనే వినాయక వ్రతం అనేటువంటిది పెట్టాం. ఆ వ్రతం అంటే ఏమిటి? దానికి ఎక్కడో ప్రారంభము సంపూర్ణము రెండూ ఉండాలి.
అవును. అవును.
సంపూర్ణం అనేది ఉండకపోతే వ్రతం ఎట్లవుతుంది? కాదు. ఏ దీక్షకైనా ఒకవేళ దీక్ష ఏమిరా అంటే ఏదో వ్రత దీక్ష అని అన్నప్పుడు ఇక్కడి నుంచి ఇది ప్రారంభము, ఇది సంపూర్ణము అనేటువంటిది ఉంటుంది. అలా ఉండాలి. అలా చేసినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే, చేసినాము కదా ఇంకేముంది, వస్వాసం చెప్పినాము కదా ఏముందిలే అని చెప్పేసి ఎటు బుద్ధి పుడితే అటు తీసుకుపోయి ఎక్కడో చోట పెట్టేసి వాళ్ళు ఏదో అయిపోయింది కదా అనే ఉద్దేశ్యంతో నిర్లక్ష్య భావనతో చేయకూడదు. సాధ్యమైనంత వరకు ఎవరు అట్లా చెయ్యరు. కానీ ఒకవేళ మీరు అడిగారు కాబట్టి ఎలా చేస్తే అంటే, మనము తెచ్చుకున్నప్పుడు ఎంత జాగ్రత్తగా మనము భగవంతుణ్ణి మనము ఆ రూపంలో ఇంటికి తీసుకొచ్చుకుంటున్నామో అంతే ఆయన్ను పంపిస్తూ ఉన్నప్పుడు ఆర్తితో భక్తితో, అయ్యా మేము మా చేతనైనంత వరకే నీకు చేసుకోగలిగినాము, ఇక నిన్ను భరించుట మరి మాకు శక్తి చూస్తున్నావు కదా, మా తప్పితం ఏమున్నది అని జాగ్రత్తగా మనము వేడుకొని చెప్పుకొని అలా నీళ్ళల్లో వదిలేయటం అనేటువంటిది జరగాలి.
మంచిది.
మనం ఆ మాట చెప్పుకోవాలి. అందుకనే మామూలుగా మనము తెలుసో తెలియకో ఏమైనా పొరపాట్లు చేసి ఉంటే క్షమించు తండ్రి అని మనము అపరాధ సహస్రాన్ని చెప్పుకుంటాం. మంత్రంలో కూడా చెప్పిస్తారు పౌరోహితులు. ఒకవేళ తెలుసో తెలియకో మేము చేసిండేటువంటి దాంట్లో ఏదైనా అపచారం జరిగి ఉంటే మమ్మల్ని క్షమింతువుగాక తండ్రి, తండ్రి నీవు, అందువల్ల మమ్మల్ని రక్షించు అనేటువంటి భావనతో వేడుకుంటాం.
పొరపాటు ఉంటే.
అలా వేడుకొని జాగ్రత్తగా దాన్ని తీసుకువెళ్ళి ఆ ప్రతిమను మనము నీళ్లల్లో వదలటం అనేటువంటిది సాంప్రదాయం. కొంతమంది పెద్ద పెద్ద విగ్రహాలు ఊరేగింపు ఏవో అవి ఇవి పెట్టుకుని చేసుకొని ఆనందముగా స్వామిని పూజ చేసుకున్నాము అనేటువంటి దీంతో తీసుకొని పోయి ఇది చేస్తుంటారు, నిమజ్జనం చేస్తారు. అలా పెద్ద విగ్రహాలు తీసుకుపోతున్నప్పుడు చుట్టూ ఉండేటువంటి అపార్ట్మెంట్ వాళ్ళు, ఇళ్ళ వాళ్ళు తెచ్చి అక్కడ పెట్టేసి పోదాములే, మంది ఏముందిలే వేస్తారు కదా అనే ఉద్దేశంతో చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎంత మాత్రం శ్రద్ధగా శ్రద్ధగా వేస్తే మంచిదే. ఒకవేళ వాటిని ఏదైనా వేరే ఇబ్బందికరంగా గనక చూస్తే పాపము కూడా మనకు వస్తుంది ఎప్పుడు కూడా. అందుకనే మనకు శక్తి కొద్దీ వెళ్ళి మనం అక్కడ వదిలిపెట్టేసి అక్కడ మళ్ళా గంగాదేవికి ఒక్కసారి ఒక నమస్కారం, గంగలో ఇది చేసినప్పుడు ఒక నమస్కారం పెట్టుకొని తల్లి మమ్మల్ని రక్షించు అని ఒక మాట వేడుకుంటే మనకు మేలు జరుగుతుంది అనేటువంటి
మేలు జరుగుతుంది. అయితే గురువుగారు, ఇంట్లో పెట్టుకునే విగ్రహాలు ఉంటాయి కదా, అవి ఇంట్లోనే ఒక చిన్న తొట్టులో అలా నిమజ్జనం చేస్తూ ఉంటారు. అది కరెక్టే అంటారా? అలా చేసుకోవచ్చు అంటారా?
లక్షణంగా చేసుకోవచ్చు. అయితే మనం దేనికి వాడేటువంటి తొట్టి, మనం బట్టలు ఉతికేటివో ఇంకొకటో ఇంకొకటో వాడుకునేటువంటి వాటిల్లో చేసి చేస్తుంటారు. అలా కాకుండా ఒకటి ఏదైనా ప్రత్యేకంగా ఉన్నటువంటి దాంట్లో నీళ్లు పోసి దాంట్లో నిమజ్జనం చేసి అవి మళ్ళీ చెట్లకు కానీ ఇంకో దానికి కానీ అలా కలిపేసుకునేటువంటి విధానము కూడా మంచిదే.
ఓకే.
అది మట్టి గణపతి అయితే.
అందుకనే మట్టి గణపతి అంటే మట్టి మట్టిలో కలుస్తుంది కాబట్టి, మట్టిలో ప్రాణం ఉంటుంది కాబట్టి అలా చేసుకోవచ్చును, ఏమాత్రము తప్పులేదు.
ఓకే.
అలాగే వెళ్ళి మనం ఆ మట్టి గణపతిని కూడా అక్కడ వేరే చోట ఒక నిమజ్జనము అని వెళ్ళి అక్కడ చేసుకోవచ్చును. పూర్వమంతా ఏముండిందంటే అమ్మా, ఇలా జరిగిన తర్వాత అందరూ అక్కడికి వెళ్ళి అక్కడనే ఏదో వనభోజనములాగా చేసి సరేలే అని ఇంటికి వచ్చేటువంటి తత్వం ఉండింది.
అవును.
ఇది కలయిక, అందరూ సంతోషంగా బాగుండాలి అని. ఇప్పుడు ఏమైంది, అది అతి సర్వత్ర వర్జయేత్ అన్నట్టుగా వీధి వీధిలోనూ పెద్దవైపోయి విపరీతమైపోయి అది కొంచెము ఈ చేసేటువంటి వాళ్ళు ఆనందంగా ఎగురుతూ వెళ్ళేటువంటి విధానము చేసేటువంటిది కూడా వీళ్ళు ఆనందముతో ఎగరవచ్చును, కానీ ఆ ఎగిరే దానికోసము ఆనందమని ఏవేవో ద్రవాలు తీసుకొని ఎగరటం చేయటం అనేటువంటిది సాంప్రదాయం కాదు. అది కొంచెం గమనించాలి. దేవుడి పేరు చెప్పి మనము ఏవేవో ద్రవాలు తీసుకొని ఎగురుతూ చేస్తూ అలా వెళితే అది కొంచెం అంత మంచి పద్ధతి కాదు.
అదే అదెక్కడ పుణ్యం. అవును,
అది తల్లి అంతే ఏం లేదు.
చాలా చక్కగా వివరించారండి. అది మీరు పాటించాల్సిన నియమాల్లో ముఖ్యంగా గురువుగారు చెప్పినటువంటి లాస్ట్ నియమం ఏదైతే ఉందో అది అందరికీ వర్తిస్తుంది. ముఖ్యంగా నేటి యువతకి ఖచ్చితంగా వర్తిస్తుంది. ఒకసారి ఆలోచించండి, ఆచరించే ప్రయత్నం చేయండి. ఇక ఎలా నిమజ్జనం చేయాలి, ఎంత భక్తి శ్రద్ధలతో చేయాలి అనేది కూడా తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. నమస్తే.